గంగపుత్ర ఐక్యత, జై గంగపుత్ర,
గంగపుత్ర ఐక్యత, గంగపుత్ర ఐక్యత. పోయాలి పోయాలి పోయాలి. జై గంగపుత్ర, గంగపుత్ర ఐక్యత, గంగపుత్ర ఐక్యత, గంగపుత్ర ఐక్యత, గంగపుత్ర ఐక్యత. జై గంగపుత్ర, జై గంగపుత్ర, గంగపుత్ర ఐక్యత.
జై గంగపుత్ర,
జై గంగపుత్ర, జై గంగపుత్ర, జై గంగపుత్ర.
గంగపుత్ర ఐక్యత, గంగపుత్ర ఐక్యత,
గంగపుత్ర ఐక్యత, గంగపుత్ర ఐక్యత.
గంగపుత్రుల ఐక్యత, గంగపుత్రుల ఐక్యత.
గంగపుత్ర గంగపుత్ర ఐక్యత.
జై గంగపుత్ర, పోయి పోయి పోయి
గంగపుత్ర
పాలాభిషేకం.
జై గంగపుత్ర.
జై గంగపుత్ర, జై గంగపుత్ర,
జై గంగపుత్ర, జై గంగపుత్ర.
జై గంగపుత్ర, జై గంగపుత్ర. రైట్ రా, ముందరికి రా. అనగా జై గంగపుత్ర, జై గంగపుత్ర.
జై గంగపుత్ర, గంగపుత్ర ఐక్యత, జై గంగపుత్ర.
కాంగ్రెస్ ప్రభుత్వం మత్స్యకారులను ఆదుకోవాలని, ఈ ముదిరాజులో గంగపుత్రులకు ఎటువంటి గొడవలు ఉండొద్దనే ఉద్దేశంతో గత ప్రభుత్వం చేసిన పొరపాట్లు ఈ ప్రభుత్వం ఎట్టి పరిస్థితుల్లోని చేయకూడదనే నిదానంతో సపరేట్ గంగపుత్ర కార్పొరేషన్ని, ముదిరాజ్ కార్పొరేషన్ని రెండు వేరువేరుగా ఏర్పాటు చేసింది. ఈ కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే సాంప్రదాయ మత్స్యకారులైన మెట్టు సాయి కుమార్ గారిని కూడా చైర్మన్గా చేసింది. ఈ ఇదే కాకుండా గంగపుత్రులకు మత్స్యకారులకు ఓ ఈ గుండా కొత్త కమిషనర్ మేడం గారు ఓ వ్యక్తిగతంగా కుల ధృవీకరణ సర్టిఫికము, ఆదాయ సర్టిఫికము, ఆదాయ సర్టిఫికెట్ తీసుకురావాలని, కులంలో ఒక సభ్యత, ఇంటికి ఒకటే సభ్యత్వం ఉండాలి, ఉంటేనే, లేకుంటే సర్టిఫికెట్ తీసుకొస్తేనే ఇంకోళ్ళకు కొత్త సభ్యత్వం కల్పిస్తారని కొత్త నిబంధన ఏర్పాటు చేశారు. దీన్ని ఈ JAGTIAL శాసన మండలి సభ్యులు జీవన్ సార్ దృష్టికి మేము తీసుకుపోయినాం. సార్, గతంలో ఉమ్మడి ఈ గంగపుత్ర సర్టిఫికేట్ ఉంటేనే మాకు ఎంఆర్ఓ ఇచ్చిన సర్టిఫికేట్ ధృవీకరణ పత్రం ద్వారానే మాకు కొత్త మత్స్య సహకార సంఘాన్ని ఏర్పాటు చేశారు. కానీ ఇప్పుడు ఉన్న కొత్త కమిషనర్ గారు ఓ ఇండివిజువల్ ఓ వ్యక్తిగత ధృవీకరణ పత్రం తీసుకొస్తేనే కొత్త సభ్యత్వాన్ని ఏర్పాటు చేస్తా ఉన్నారు. దీనివల్ల మా గంగపుత్ర సొసైటీలకు అడ్డంకిగా భారంగా మారిందని తీసుకుపోగానే ఏ గౌరవ జూనియర్ సార్ గారు ఓ మత్స్య పారిశ్రామిక సహకార సంఘాల చైర్మన్ అయినట్టు మెట్టు సాయి గారు దృష్టికి తీసుకుపోగానే మెట్టు సాయి కుమార్ గారు స్పందించి ఈ వెను వెంటనే ఏ రే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకొని పోయి మరియు గౌరవ కమిషనర్ దృష్టికి తీసుకుపోయి దీనివల్ల మాకు కొత్త సొసైటీ ఏర్పడడానికి బాగా ఇబ్బంది ఉన్నది. ఈ ఉమ్మడి ఈ సొస ఉమ్మడి సర్టిఫికేట్ అయినా గదే ఎంఆర్ఓ గారు ఇస్తారు, వ్యక్తిగత సర్టిఫికేట్ అయినా గదే ఎంఆర్ఓ ఇస్తారు. పాత పాత సర్టిఫికేట్ ద్వారా పాత విధానం ద్వారానే సభ్యత్వం కొనసాగించాలని చెప్పని ఈ చెప్పడంతో గౌరవ కమిషనర్ గారు ఓ మరియు పాత విధానాన్ని కొనసాగిస్తూ కొత్త విధానాన్ని రద్దు చేశారు. దీనికి గంగపుత్రులకు ఎంత ఊరటాన్ని కలిగించింది, సభ్యత్వానికి కూడా అడ్డు తొలగినట్టు అయింది. దీనివలన ఈ కార్య దీనికి సహకరించిన గౌరవ జీవన్ సార్ గారి గారికి మరియు రాష్ట్ర చైర్మన్ అయినటువంటి మెట్టు సాయి గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి మరొకసారి మా గంగపుత్ర మత్స్యకారులు అందరి తరఫున ధన్యవాదాలు తెలుపుతున్నాము. దీన్ని ఈ శుభ సందర్భంగానే ఈరోజు వారికి పాలాభిషేకాన్ని ఏర్పాటు చేశాము. మాకు Jagtial జిల్లా అధ్య కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు కూడా మాకు అండదండగా నిలుస్తున్నారు. వారు కూడా పాలాభిషేకం చేయడానికి ఈ ఈ అవకాశం ఇచ్చిన మా మత్స్యకారులందరూ కూడా పేరు పేరున పాదాభివందనాలు. జై గంగపుత్ర.
ఈరోజు Jagtial జిల్లా మత్స్య పారిశ్రామిక సహకార సంఘం జిల్లాలోని గంగపుత్రుడు ఒకటి నూతన నూతనంగా మెట్టు సాయి కుమార్ గారు ఒకటి ప్రయోగించారు. ఏదైతే పాత విధానం కాకుండా కొత్త విధానంగా చేయాలని ప్రియాంక అలాగే కమిషనర్, మత్స్యశాఖ కమిషనర్ ఏదైతే పోరా పెట్టిందో ఆదాయ ధృవీకరణ పత్రము కొత్త సభ్యు కొత్త సభ్యుడు ఓన్లీ గంగపుత్రుడే ఉంటాడు, వేరే కులాస్తులు వేరే రారు. కొత్త సభ్యత్వంలో ఎక్కియాలంటే ఒకటి ఆటంకం పెట్టి నూతన సభ్యులకు ఐదు రకాల స్కిల్ టెస్టులు పెడుతుంది. ఐదు రకాల స్కిల్ టెస్టు, ఓ ఈత కొట్టడం కానీ, మాస్క్ కట్టి కానీ, తెప్ప ఈదడం కానీ, ఖచ్చితంగా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన కార్మికుడు చేపలు పట్టే విధానం కొత్త సభ్యత్వం ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. క్యాస్ట్ సర్టిఫికెట్, ఆదాయ సర్టిఫికెట్ ఇవ్వరకు లేకుండే ఓన్లీ ఎంఆర్ఓ గారు ఈ సర్టిఫికేట్ ప్రతి ఒక్కరికి సర్టిఫికేట్ ఇస్తాడు. కానీ అది కాకుండా ఒక్కొక్క సభ్యునికి ఇవ్వాలంటే నూతన సభ్యుడికి ఇవ్వాలంటే కొంచెం పొరపాటున కొంచెం జరుగుతుంది, కొంచెం టైం కూడా చేస్తూ తీసుకుంటుంది. అందుకనే ఇది మెట్టు సాయి కుమార్ గారికి ఇది తీసే కాంగ్రెస్ ప్రభుత్వ గవర్నమెంట్కు అధిక చెప్పి దీన్ని తొలగించడం జరిగింది. దీనికి గంగపుత్ర తరఫున, Jagtial గంగపుత్ర తరఫున మెట్టు సాయి కుమార్ గారికి మరియు సీఎం గారికి, జీవన్ రెడ్డి గారికి గంగపుత్ర మహాసభ్యుని ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాం.